మన పూర్వీకులకు అంకితం చేయబడిన కాలాన్ని పితృపక్షం అంటారు. పితృపక్షంలో పూర్వీకుల ఆత్మలకు శాంతి చేకూరాలని భావించేవారు కొన్ని వస్తువులను కొనుగోలు చేయకూడదని చెబుతున్నారు. ఒకవేళ తెలుసో తెలియకో పొరపాటున కొనుగోలు చేస్తే త్రిదోషం వస్తుందని హెచ్చరిస్తున్నారు. పితృపక్షం రోజుల్లో ఉప్పుతో పాటు ఇవి కొనద్దు. పితృపక్షం సమయంలో పొరపాటున కూడా ఎవరూ ఉప్పును కొనుగోలు చేయకూడదు. ఈ సమయంలో ఉప్పు కొనుగోలు చేస్తే పితృదోషం కలుగుతుంది. అది మీకు ఆర్థిక సమస్యలు తీసుకువస్తుంది. కాబట్టి ఉప్పు కొనుగోలు చేయాలనుకునేవారు పితృపక్షానికి ముందు కానీ పితృపక్షం పూర్తయిన తరువాత కానీ కొనుగోలు చేసుకోవాలి. ఇక పితృపక్షం రోజుల్లో ఆవాలు కానీ ఆవ నూనె కానీ కొనుగోలు చేయటం మంచిది కాదు. ఇవి కొంటే పితృదేవుళ్ళ ఆగ్రహానికి బలి అవుతారు. ఒకవేళ ఎవరైనా పొరపాటున ఆవ నూనె కొనుగోలు చేస్తే ఆ ఇంట్లో వారికి మనశ్శాంతి పోతుందని, దరిద్రం వారిని పట్టి పీడిస్తుందని చెబుతున్నారు. పితృదేవతలకు ప్రాధాన్యతనిచ్చే పితృపక్షం రోజుల్లో కొత్త బట్టలు, బంగారం కొనుగోలు చేయకూడదని చెబుతున్నారు. ఒకవేళ బట్టలు, బంగారం కొనుగోలు చేస్తే పితృదేవతల ఆగ్రహానికి గురికాక తప్పదని సూచిస్తున్నారు. త్రిదోషంతో అనారోగ్యం, అకాల మరణం చెందే ప్రమాదం. ఇక పితృపక్షం సమయంలో ఎవరు చీపురును కూడా కొనుగోలు చేయకూడదు. చీపురును ఈ సమయంలో కొనుగోలు చేస్తే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు కలుగుతాయని హెచ్చరిస్తున్నారు. పితృపక్షం రోజుల్లో ఎవరైతే వీటిని కొనుగోలు చేస్తారో వారు త్రిదోషం బారిన పడతారని, త్రిదోషం బారిన పడిన వారు అనారోగ్యంతో అకాల మరణం చెందే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. పొరపాటున కూడా పితృపక్షాల సమయంలో ఈ వస్తువులను కొనకూడదని, పితృదేవతలు సంతోషపడే విధంగా చేయవలసిన కర్మలను చేయాలని సూచిస్తున్నారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.